అంటే జనరల్గా అన్ని వైరస్ ఇన్ఫెక్షన్స్ లాగానే దీంట్లో కూడా జలుబు ఉంటుంది, దగ్గు ఉంటుంది, ఫీవర్ రావచ్చు.
ఉమ్. ఉమ్.
ఆ, కాకపోతే హెచ్ఎంపీవీకి స్పెసిఫిక్గా చెప్పాలి ఆ, అనుకుంటే కొంచెం ముందుగానే వాళ్ళలో డిఫికల్టీ ఇన్ బ్రీదింగ్, వీజింగ్ అంటారు కదా, ఆ, పిల్లి కూతలు లాంటి శబ్దాలు వాళ్ళకి రావడం అనేది దీనికి సంబంధించిన ఒక ఎర్లీ సిమ్టమ్ అని చెప్పొచ్చు.
ఉమ్.
పర్టికులర్లీ దీంతో పాటు దీని సేమ్ ఫ్యామిలీ వైరస్ ఇంకోటి రెస్పిరేటరీ సిన్సిషియల్ వైరస్ అని ఉంటుంది.
ఓకే.
సో దాంట్లో కూడా ఇలాగే ఆర్ఎస్వి వైరస్, సో దాంట్లో కూడా ఇలాగే కొంచెం పిల్లి కూతలు లాంటివి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
ఉమ్.
సో ఈ వైరస్కి ఎక్స్క్లూజివ్గా వచ్చే ఎర్లీ సిమ్టమ్స్ కొంచెం వీజింగ్, గురకలు లాంటివి. బట్ జలుబు, దగ్గు, జ్వరం అనేటివి కామన్గా అన్ని వైరసెస్లో ఉంటుంది, ఇంక్లూడింగ్ కోవిడ్ కానీ HMPV కానీ. సో అన్ని రకాల వైరసెస్లో స్టార్టింగ్ జనరల్గా ముక్కులో ఎంటర్ అయినప్పుడు జలుబుతో మొదలై ఆ, కొంచెం నేజల్ కంజెషను, తుమ్ములు రావడం లాంటితో స్టార్ట్ అయిన తర్వాత గొంతులో చేరినప్పుడు ఆ గొంతులో కొంచెం ఇరిటేషను, సోర్ థ్రోట్, తర్వాత కొన్నిసార్లు వాయిస్ చేంజ్ అట్లాంటివి రావడం, ఈ ప్రాసెస్లో కొంచెం ఫీవర్ అనేది ఫీల్ అవ్వడం, బాడీ పెయిన్స్, సో ఇవన్నీ జనరల్ కామన్ ViralInfection లక్షణాలు.